మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు ఈ సందేశాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. నా దేవుని కనుదృష్టి మీ మీద మీ పిల్లల మీద ఉండునుగాక. ఈ శుభవేళ ఒక వాక్కుని జ్ఞాపకం చేస్తాను. అదేమిటయ్యా అంటే, దేవుడు మనం ఆయన్ని అనుసరించి వెంబడిస్తూ నమ్మకంగా నడిస్తే నీకు ఏది కావాలన్నా అది దేవుడు అనుగ్రహిస్తాడు. ఇంతకీ నేను చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, ఆయన నరుల కొరకు అన్నీ సిద్ధపరిచాడు. నువ్వు అడిగింది నా దగ్గర లేదు అనే మాట లేకుండా నువ్వు ఏదైనా అడుగు, నీకు ఆయన అనుగ్రహిస్తాడు. అంటే ఆయన ఐశ్వర్యవంతుడు, ధననిధి, అన్నిటికంటే నీ అవసరాలను తీర్చగలన సమర్థుడు. నువ్వు చేయగలిగిందల్లా ఒక్కటే, ఆయన దయ కానీ ఆయన దీవెన కానీ ఆయన కృప కానీ మేలు కానీ పొందాలి అనుకుంటే నీవు ఆయనతో నడవడం మొదలుపెట్టాలి. ఆయనను ప్రతిరోజు నువ్వు కలిసి అలవాటు నీకు ఉండాలి. ఎప్పుడైతే అలా ఉంటుందో నీవు ఆయనకు పరిచయస్తుడిగా ఉంటావు. మళ్ళా చెబుతానండి, చాలామందితో మనకి పరిచయాలు తక్కువగా ఉంటాయి. అప్పుడప్పుడు గుర్తు వచ్చినప్పుడు పలకరించుకుంటాం, హాయ్ అని వెళ్ళిపోతాం. కానీ కొంతమందితో మనకుండే పరిచయాలు రోజూ మాట్లాడతాం, ప్రతి క్షణం వాళ్ళ ముఖం చూస్తాం, అసలు విడవకుండా సహవాసంలో కొనసాగుతాం. ఎప్పుడైతే నీవు కూడా నీ వ్యక్తిగత జీవితంలో దేవునితో అంత సన్నిహిత సంబంధం కలిగి ఆయనతో నడవటం, ఆయన నీతో నడవటం అనే కార్యక్రమంలో నీ నమ్మకమైన పరిశుద్ధ జీవితంతో సాధ్యమవుతుంది. అలా ఎప్పుడైతే నువ్వు నడవడం మొదలు పెడతావో ఆయన అన్ని విషయాల్లో నీకు తోడుగా ఉండి మేలు చేస్తాడు. మనుషుల్ని చాలామందిని చూశాం, దేవుడు వాళ్ళు అడిగిన దానికంటే గొప్ప కార్యాలు చేశాడు. అంటే ఆయన సర్వసమృద్ధి కలిగిన వాడు గనక నీ అవసరం ఎరిగి ఆయనకి చెప్పాలి. ఆయన ఏమి ఇస్తాడో కొన్ని చెబుతాను. ఆయన అనుగ్రహించే ఆదికాండం ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో ఓ చక్కని మాట ఉంది. విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసము దేవుడు మీకు అనుగ్రహించును. విస్తారమైన ధాన్యము, ఆ తర్వాత ద్రాక్షరసం, ఈ రెండు మనిషి జీవితానికి అవసరం. మీరు ఎరిగిందే కదా. అంటే మనం ధాన్యం లేకుండా, అంటే పంట లేకుండా, తినుబండారా లేకుండా జీవించలేం. నా దేవుడు నీ యొక్క అవసరాలు తీర్చేట్టుగా విస్తారంగా ఇస్తాడట. విస్తారంగా అంటే ఎలా ఉంటుంది? ఓ పది ఎకరాలు మనకి ఇచ్చేస్తాడని దాని అర్థం కాదు. నీ అవసరాన్ని తీర్చగలిగిన వాడు. ఓసారట అరణ్యంలో ప్రజలు దేవుని మాట విని మూడు రోజులు నిలిచిపోయారు.
వెళ్ళిపోతుంటే యేసు భోజనం పెట్టమంటే వాళ్ళు లేదని చెప్పారు. విన్నారుగా చాలాసార్లు. కానీ అప్పుడు ఆ చిన్న పిల్లవాడి దగ్గర ఐదు రొట్టెలు తెచ్చి యేసు ప్రభు చేతిలో పెడితే విరచి దాన్ని పంచి స్తుతిస్తూ పంచండి అన్నాడు. అవి తీసుకెళ్ళి వాళ్ళు పంచుతుంటే వేల మంది తిన్నారండి. పన్నెండు గంపలు మిగిలే. ఇది ఎన్నిసార్లు విన్నా అంటే నీ ధాన్యం విస్తరిస్తుంది అంటే కేవలం పంటలో అభివృద్ధే కాదు, నీకు అవసరమైన దాన్ని నీకు అనుగ్రహించి నీ అవసరం తీరి ఇంకా మిగిలేటట్టుగా, అది ధాన్యమే కానీ లేకపోతే మంచి ఆరోగ్యమే కానీ క్షేమమే కానీ ఏదైనా సమృద్ధిగా దయచేయగలిగిన వాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన వైపు తిరుగుతావో ఆ రొట్టెను ఆయన చేతిలో పెట్టగానే విరిచాడు కదా, స్తుతి చెల్లించాడు కదా, విస్తరించబడిందిగా మిగిలింది అని ఉంది బైబిల్. ఏముంది తెలుసా? మీరు నా మాట ప్రకారం జీవిస్తే ఆకాశమని మంచిదననేది మీ కొరకు తెరుస్తాను అన్నాడు. ఇంకో మాట ఏమన్నాడు తెలుసా? మీరు తలగా ఉంటారు కానీ తోకగా ఉండరు. అన్నిటికంటే మీ గిన్నె నిండి పొంగి పొర్లును. అంటే అర్థం ఏమిటి? ఆయన విస్తరింపచేయడం అనే దానిలో ఏ కోణంలోనైనా కార్యం చేయగలడు. ఐదు రొట్టెలు ఎంత, రెండు చేపలు ఎంత మిగిలాయే, మరి అంత కార్యం జరిగితే బాగుండదు. నీ ఆత్మీయ జీవితంలో అది ఏ కోణంలో అయినా అంత సమృద్ధిని కలుగ చేయగలిగిన వాడు. ఇక రెండో మాట ఏంటంటే ద్రాక్షరసం. ద్రాక్షరసం జీవితానికి మాధుర్యం ఇస్తుంది. తర్వాత విందుల్లో వాడబడుతుంది, గాయమైతే కట్టబడుతుంది. ఆ ద్రాక్షరసం మాధుర్యంతో మనిషి ఉరకల వేస్తాడు. నీ జీవితంలో వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపారంలో కానీ మాధుర్యాన్ని అనుభవించగలగాలి. అంటే సంతోషం అధికంగా ఉండాలి. మరి రాను రాను నీకు ఉద్యోగంలోనూ సంతోషం లేదు, వివాహం చేసుకుంటే సంతోషం లేదు, బిడ్డలు కలిగినా సంతోషం లేదు, ద్రాక్షరసం లేకపోవటమేగా. మీరు ఆయన వైపు తిరగండి, ఆయనతో నడవడం మొదలుపెట్టండి, ద్రాక్షరసం పొంగుద్ది. అంటే దాంపత్య జీవితంలో, బిడ్డల విషయంలో, చదువుల విషయంలో, ఉద్యోగంలో దేనిలో అయినా పొంగి అంత మాధుర్యం నీవు అనుభవిస్తారు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి. వారి జీవితంలో మాధుర్యం ఈ రోజు నుంచి చూడగలగాలి. నిరుత్సాహంగా ఉద్యోగం చేయటం, కుటుంబంలో నిరాశగా ఉండడం అనే కార్యక్రమంలో యేసునామమున లయపరచబడాలి. బలమైన కార్యాలు జరిగించండి, మాధుర్యంగా నింపండి, మాధుర్యంగా నడిపించి నీ రాకడ కొరకు ఆయత్తపరిచి మీరు మహిమ పొందండి. పేరు పేరున బిడ్డలను, చదువులను, ఆరోగ్యం, ఆహారం, పెద్దల ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం అన్నిటికీ ప్రార్థన చేస్తుండగా కార్యం చేసి దీవెనకరంగా మార్చండి. కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. రక్షణ భాగ్యం దయచేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.